ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం ఆదిపర్వంలో నూట ముప్పై రెండవ అధ్యాయం. ఆల్రెడీ మొన్న ద్రోణుడు ఏం చెప్పినాడు? ఏకలవ్యుడు బొటనవేలు తీసేసిన తర్వాత గురుదక్షిణగా సమర్పించాడు అనుకోండి, వేరే విషయం. ఇక అర్జునుడికి సరిరాగలవాడు ఈ భూమండలం మీద ఎవడూ లేడు అన్నట్టుగా ఆల్రెడీ మనోడు ప్రూవ్ చేసినట్టు అయిపోయింది. ఇక కంటిన్యూషన్. ఆ తర్వాత ద్రోణుడు నవ్వుతూ అర్జునుడితో ఇలా అన్నాడు, ఇప్పుడు నువ్వు భేదించాలి, లక్ష్యాన్ని గురిపెట్టు అన్నాడు. ఏ రకంగా? ఒక పక్షిని చెట్టు మీద కూర్చోబెట్టి one by one one by one పిలుస్తూ ఉంటే అందరూ కూడా చెట్టు కనిపిస్తుంది, చెట్టు మీద పక్షి కనిపిస్తుంది, అండ్ ఆ పక్కన ఎదురుకుండా మీరు అంతా కనిపిస్తున్నారు అంటున్నారు. పోండ్రా పక్క పోండ్రా పక్క పోండ్రా అని పెడుతున్నాడు. చివరికి అర్జునుడు వచ్చున్నాడు. నేను చెప్పిన వెంటనే నువ్వు బాణాన్ని వదలాలి నాయన, ధనస్సును ఆకర్షించి క్షణకాలం నిలువు అన్నాడు. ధనస్సు పట్టుకున్నాడు, గురిపెట్టాడు. ద్రోణుడు అలా చెప్పగానే గురువాక్య ప్రేరణతో అర్జునుడు ధనస్సును గోళాకారంగా లాగి గ్రద్దకు గురిపెట్టి నిలిచాడు. క్షణకాలం తర్వాత ద్రోణుడు అంతకు ముందు వలనే ఆ గ్రద్దను నన్ను చెట్టును కూడా చూస్తున్నావా అని అడిగాడు. గ్రద్దను మాత్రమే చూస్తున్నాను, చెట్టును కానీ తమలను కానీ చూడటం లేదని అర్జునుడు ద్రోణునితో అన్నాడు. దానితో ద్రోణుని మనసు ప్రసన్నమైంది. క్షణకాలం తర్వాత దుర్దర్శుడైనటువంటి ఆ ద్రోణుడు పాండవులలో మహారథైనటువంటి అర్జునుడితో మరల ఇలా అన్నాడు, గ్రద్దను చూస్తున్నట్లయితే దాని శరీరం ఎలా ఉన్నదో చెప్పు. ఆ మాట విని అర్జునుడు తలను మాత్రమే చూస్తున్నాను, శరీరం కనిపించట్లేదు అన్నాడు. అర్జునుడు అలా అనగానే ఆనందంతో ద్రోణుడుకు శరీరం పులకించింది. బాణాన్ని వదులు అని అన్నాడు. ఆలోచించకుండా అర్జునుడు బాణం వదిలాడు. ఆ విధంగా అర్జునుడు వాడి అయిన బాణంతో చెట్టు పైన ఉన్న పక్షి తలను వేగంగా ఖండించి నేలగూల్చాడు. ఆ పని ముగియగానే అర్జునుడు అర్జునుడిని కౌగిలించుకున్నాడు ద్రోణుడు. ద్రుపదుని అనుచరులతో పాటు అర్జునుడు యుద్ధంలో ఓడించగలడని విశ్వసించాడు. ఓకే, ద్రుపదుడిని ఓడించే వాళ్ళు ఎవరన్నప్పుడు అర్జునుడు అనుకున్నాడు. ఎలా? ద్రుపదుడిని ద్రుపదితో ఉన్నవాళ్ళని. ఆ తర్వాత కొంతకాలానికి ద్రోణుడు శిష్యులతో కలిసి స్నానానికి గంగా నదికి వెళ్ళాడు. ద్రోణుడు నీటిలో లోతుగా వెళ్ళిన తర్వాత నీటిలో తిరుగుతున్న ఒక బలిష్టమైన మొసలి కాల ప్రభావంతో ద్రోణుని యొక్క పిక్కన పట్టుకున్నది. ఆ ద్రోణుడు స్వయంగా తనను తాను విడిపించుకోకొనగలిగి కూడా మొసలిని చంపి నన్ను విడిపించండి అని త్వరపెడుతూ శిష్యులందరూ ఆదేశించాడు. ద్రోణుడు ఆ ముసలిని వదిలించుకోగలడు, కానీ శిష్యుల యొక్క ప్రతిభా పాటవాలు చూడాలని చావు సమీపంలో ఉన్నా సరే అరుస్తున్నాడు, నన్ను త్వరగా విడిపించండి, ఆ ముసలిని చంపండి అని. ఆయన మాట ముగియక ముందే అర్జునుడు ఐదు తిరుగులేని వాడి బాణాలతో నీట మునిగి ఉన్నట్టు ఆ ముసలిని కొట్టాడు. మిగిలిన శిష్యులంతా దిక్కుతోసుక ఎక్కడ వారంతా అక్కడ నిలిచిపోయారు. అర్జునుడు సమయోచితంగా ప్రవర్తించడాన్ని చూచి ద్రోణుడు అర్జునుని యొక్క సర్వోత్తమ శిష్యునిగా భావించి ఆనందించాడు. ఆ మొసలి అర్జునుని యొక్క బాణాల తాకిడికి ముక్కలు ముక్కలై ద్రోణుని యొక్క పిక్కను వీడి మరణించింది.
అప్పుడు ద్రోణుడు మహారథుడైన అర్జునుడితో ఇలా అన్నాడు, మహాబాహు, బ్రహ్మ శిరోనామకమైనటువంటి ఈ అస్త్రాన్ని ప్రయోగ సంహారాలతో పాటు నీకు ఇస్తున్నాను, స్వీకరించు అని చెప్పేసి అన్నాడు. ఇది విశిష్టమైనది, దీనిని ధారణ చేయటం కూడా చాలా కష్టం. ఎట్టి పరిస్థితులలో కూడా దీనిని మానవులపై ప్రయోగించరాదు. అల్ప తేజస్కుల మీద దీనిని ప్రయోగిస్తే ప్రపంచాన్ని దహించి వేస్తుంది. నాయన, లోకంలో ఇది అసాధారణమైన అస్త్రం. మనసును ఇంద్రియాలను నిగ్రహించుకుని దీనిని ధారణ చేయి. మరొక మాట విను వీరుడా, యుద్ధంలో మానవుడు కాని శత్రువు ఎవరైనా నిన్ను బాధించినప్పుడు వాడిని చంపటానికి నీవి అస్త్రాన్ని ప్రయోగించాలి. యుద్ధంలో మనిషి కాకుండా ఇక అంతకు మించినటువంటి వాడు ఎవడన్నా కనుక యుద్ధానికి వస్తే వారిని చంపడానికి అస్త్రాన్ని వాడు. అల్పుల మీద కనుక వాడేవో ఇవేమిలా ప్రపంచంలో దహించి వేసిద్ది ఇది. అలాగని మాట ఇచ్చిన అర్జునుడు కృతాంజలి అయి ఆ మేటి అస్త్రాన్ని స్వీకరించాడు. ఇక మరల ద్రోణుడు లోకంలో నీ సాటి రాగల వీలుకాడు ఎవడు ఉండడు అని అర్జునుడితో పలికాడు. నెక్స్ట్, అస్త్ర విద్యాభ్యాసాన్ని ముగించిన పాండవులను ధార్తరాష్ట్రులు అంటే కౌరవులను చూసి కృపుడు, సోమదత్తుడు, బుద్ధిమంతుడైన బాహ్లికుడు, భీష్ముడు, వ్యాసుడు, విదురుడు దగ్గరున్న సమయంలో ద్రోణుడు ధృతరాష్ట్ర మహారాజుతో ఇలా అన్నాడు. రాజా కురుసత్తమ, నీ కుమారుల అధ్యయనం పూర్తి అయినది. తమ అనుమతితో వారు తమ విద్యను ప్రదర్శిస్తారు. అప్పుడు ధృతరాష్ట్ర మహారాజు పరమానందపడి ఇలా అన్నాడు. భరద్వాజ, బ్రాహ్మణోత్తమ, తమరెంతో ఘనకార్యం చేశారు. అస్త్ర విద్యా ప్రదర్శనకై అనువైన సమయాన్ని, అనువైన ప్రదేశాన్ని, నిర్వహించవలసిన విధానాన్ని నిర్ణయించి నన్ను ఆదేశించండి. నేను ఆ విధంగా ఏర్పాటు చేస్తానని చెప్పేసి అన్నాడు. నేను అంధుడినైనందున కలతపడుతున్నాను, కానీ అస్త్ర విద్యా ప్రదర్శనకై ఒకరినొకరు మించిపోయే ప్రయత్నం చేసిన నా కుమారులను చూడగల అదృష్టం గల ఇతరుల కోసం ఆశపడుతున్నాను. ద్రోణుడితో ఆ విధంగా పలికిన ధృతరాష్ట్రుడు, ధర్మవత్సల విదురా, ద్రోణాచార్యులు చెప్పినట్లు చేయి, మనకి ఇంతకన్నా ప్రియమైనది మరొకటి లేదనుకుంటున్నాను అన్నాడు. ఆ తర్వాత రాజు దగ్గర సెలవు తీసుకుని విదురుడు ద్రోణునితో పాటు బయటకు వచ్చాడు. మహాప్రాజ్ఞుడైనటువంటి రంగమంటపానికే స్థలాన్ని ఎంపిక చేసి కొలిపించాడు. సమతలమై పొదలు లేక ఉత్తర దిక్కు పల్లంగా ఉన్న స్థలాన్ని నిర్ణయించి, అంటే మొత్తం ఫ్లాట్గా ఉండి అప్ అండ్ డౌన్స్ ఏమీ లేకుండా ఉత్తర దిక్కున పల్లంగా, అంటే దక్షిణానికి కొంచెం ఎత్తుగా ఉత్తర దిక్కు పల్లంగా ఉండేలాగా స్థలాన్ని నిర్ణయించి మంచి నక్షత్రం గల తిథిలో వాస్తు పూజ జరిపించాడు. వాగ్మి అయినటువంటి ద్రోణుడు వాస్తు పూజ కార్యక్రమాన్ని ముందే ఘోషింపజేసి వీరులను ఆహ్వానించాడు. తర్వాత మహారాజ శిల్పులు రంగభూమిపై వాస్తు శాస్త్రానుసారం యథావిధిగా విశాలమైనటువంటి ప్రేక్షాగృహాన్ని చక్కగా సమకూర్చారు.
రాజు అంతఃపుర కాంతలు కూర్చొని చూడటానికి అన్ని విధాల అస్త్రశస్త్రాలతో కూడినటువంటి భవనాన్ని ఏర్పాటు చేశారు. జానపదులు తాము కూర్చొని తిలకించడానికి వీలుగా ఎత్తైన పెద్ద పెద్ద మంచులను ఏర్పాటు చేయించారు. విలువైన పల్లకిలను కూడా తయారు చేయించారు. ఆ తర్వాత నిర్ణయించిన రోజు రాగానే ధృతరాష్ట్ర మహారాజు మంత్రులతో పాటు భీష్ముని, ఆచార్యశ్రేష్ఠుడైన కృపుని, బాహ్లికుని, సోమదత్తుని, భూరిశ్రవసుని, ఇతర కౌరవులను మంత్రులను వెంటబెట్టుకుని నగరానికి వెలుపల ఉన్నటువంటి ఆ ప్రేక్షగృహానికి వచ్చాడు. ఆ ప్రేక్షగృహం ముత్యాల జలరలతో వైడూర్యమణులతో అలంకరింపబడి ఉన్నది. స్వర్ణమయమై దివ్యంగా శోభిస్తుంది. విజయశీలులో శ్రేష్ఠుడా, సౌభాగ్యవతి అయిన గాంధారి, కుంతి, అంతఃపుర కాంతలందరూ ఆభరణాలు ధరించి దాసి జనంతో కలిసి ఆనందంగా దేవకాం దేవతా కాంతలు మేరు పర్వతంపై నిలిచినట్టు మంచెలపై ఎక్కారు. సో కిందేమో మొత్తం గ్రౌండ్ రెడీ చేశారు. ఇక చుట్టుపక్కల వచ్చేసి రాజులు, అంతఃపుర కాంతలు, రాణులు అందరికి రెడీ చేశారు. మంచిల కంటే ఎత్తుగా తయారు చేసి ఉంచారు. కుమారుల అస్త్ర విద్యా నైపుణ్యాన్ని చూడాలని బ్రాహ్మణ క్షత్రియులతో పాటు నాలుగు వర్ణాల వారు, అంటే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అందరూ కూడా నగరం నుండి వేగంగా అక్కడికి వచ్చి చేరారు. క్షణకాలంలో అక్కడ పెద్ద జన సముదాయం గుమికూడింది. మ్రోయింపబడినటువంటి వివిధ వాద్య ధ్వనుల వలన ప్రజల కుతూహ ప్రజల కుతూహలం వలన ఆ జన సమూహం అప్పుడు ఘోషించే మహాసముద్రమే అయ్యింది. అప్పుడు తెల్లని బట్టలు కట్టి, తెల్లని యజ్ఞోపవీతాన్ని ధరించి, తెల్లని పూలమాలలను చందనాలను అలంకరించుకొని పుత్రునితో కూడా ద్రోణాచార్యుడు రంగస్థల మధ్య భాగంలోనికి వచ్చాడు. ఆయన తల మీసాలు తెల్లబడి ఉన్నాయి. అగ్నితో కూడిన ఆతిథ్యుడు నిర్మల గగనం మీదకు వచ్చినట్లు ఆ ద్రోణుడు కుమారునితో సహా రంగ మధ్యమానికి వచ్చాడు. బలవంతులలో శ్రేష్ఠుడైనటువంటి ఆ ద్రోణుడు సకాలంలో దేవపూజ చేశాడు. బ్రాహ్మణులచే మంత్రపూర్వకంగా మంగళ విధి నిర్వర్తింపజేశాడు. ధృతరాష్ట్ర మహారాజు సువర్ణమణి పుష్పాలను, వివిధ వస్త్రాలను దక్షిణగా ద్రోణకృపులకు ఇచ్చాడు. సుఖప్రాప్తి కోసం పుణ్యాహవచనము, దాన హోమాది పుణ్యకర్మలు ముగిసిన తర్వాత వివిధ శాస్త్రాస్త్ర సామాగ్రిని తీసుకొని చాలామంది రంగస్థల ప్రవేశం చేశారు. ఆ తర్వాత భరత శ్రేష్ఠుడైన ఆ వీరులంతా వ్రేళ్ల తొడుగులను ధరించి, నడుం బిగించి, అమ్ముల పొదులను ధరించి, ధనసులు చేతబట్టి పెద్ద పెద్ద రథాలనెక్కి రంగస్థలం పైకి వచ్చారు. యుధిష్ఠిరుడు మొదలైన నరశ్రేష్ఠులు పెద్దవారి వరుసలో వచ్చి రంగ మధ్యములో ద్రోణుడికి నమస్కరించి యథావిధిగా ద్రోణాచార్యుని, కృపాచార్యుని అర్చించారు. వారిచ్చిన దీవెనలతో కుమారులంతా సంతుష్ట మనస్కులైనారు. ఆ తర్వాత బలి పుష్పాలతో అలంకరింపబడినటువంటి ఉన్న శస్త్రాలకు నమస్కరించి రక్త చందనంతో కూడినటువంటి పూలతో మరలా స్వయంగా అర్చించారు కౌరవులు. వారంతా ఎర్ర చందనాన్ని పూసుకొని, ఎర్రని పూలమాలను ధరించి, ఎర్రని పతాకాలను రథాలపై నిలుపుకొని ఉన్నారు.
వారి కన్నుల కొనలు ఎర్రబడి ఉన్నాయి. ఆ తరువాత మేలిమి బంగారు నగలు ధరించినటువంటి పరంతపులైనటువంటి ఆ కురు రాజకుమారులు ద్రోణుని అనుమతితో ముందుగా తమ ధనుర్బాణాలను చేతబట్టి అల్లిత్రాటిని బిగించి వివిధ ఆకారాలతో ఉన్నటువంటి బాణాలను ఎక్కుపెట్టి టంకారంతోనూ చప్పట్లతోనూ సమస్త భూతాలను అర్చించారు. ఆపై కుమారులంతా ఆశ్చర్యకరంగా అస్త్రవిద్యను ప్రదర్శించారు. కొందరు మనుషులు బాణాలు మీద పడతాయన్న భయంతో తలలు వంచారు. మిగిలిన వారు పరమాశ్చర్యంతో ఏమాత్రం భయపడకుండా అదంతా చూశారు. వారు గుర్రాలపై స్వారీ చేస్తూ తమ తమ నామధేయాలతో ప్రకాశిస్తున్న వివిధ బాణాలను చాలా నేర్పుగా వదులుతూ వేగంగా లక్ష్యాలను బ్రద్దలు కొట్టసాగారు. ధనుర్బాణాలు ధరించినటువంటి ఆ రాజకుమారుల సముదాయాన్ని గంధర్వ నగరంగా భావించి చూస్తూ ఆ ప్రేక్షకులంతా ఆశ్చర్యచకితులయ్యారు. వందలు వేల కొలదిగా గుంపులు గుంపులుగా కూడి ఉన్న కొందరు మనుషులు ఆశ్చర్యంతో కన్నులు వికసింపజేసి చూస్తూ హఠాత్తుగా బలి బలి అని అరవసాగారు. ఆ కుమార సముదాయం అస్త్ర విద్యా ప్రదర్శనను ముగించి రథాలను వివిధ మార్గాలలో నడిపించే విన్యాసాలను చూపారు. ఆపై ఏనుగులనెక్కి గుర్రాలనెక్కి యుద్ధం చేయటాన్ని, కుస్తీ పట్టణంలోని నేర్పును కూడా ప్రదర్శించారు. ఆ తర్వాత కత్తి డాలు ధరించి ఒకరిపై ఒకరు దాడి చేస్తూ కత్తి తిప్పటంలోని శాస్త్రీయ మార్గాలను ప్రదర్శించారు. ఆ విధంగా రథాలు, ఏనుగులు, గుర్రాలు ఎక్కి పాదచారులపై కూడా ప్రదర్శనలు ఇచ్చారు. అక్కడున్న ప్రేక్షకులు కత్తి డాలు పట్టడంలో అందరినీ కత్తి డాలు పట్టడంలో అందరి ప్రయోగాలను, వాటిలో లాఘవాన్ని, సౌష్ఠవాన్ని, కళను, స్థిరత్వాన్ని, గట్టి పట్టును కూడా గమనించారు. ఆ తర్వాత నిరంతరము ఒకరినొకరు గెలవాలన్న కోరికల దుర్యోధన భీమసేనులు గదలు చేతబట్టి రంగభూమిపైకి వచ్చారు. అప్పుడు వారు ఒక్కొక్క శిఖరంగల రెండు పర్వతాల వలె కనిపించారు. సో ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క, రెండు పర్వతాలు ఎదురెదురు ఉన్నాయన్నట్టు కొన్ని. ఎవరు? దుర్యోధనుడు, భీమసేనుడు. ఆ మహాబాహులిద్దరూ నడుం బిగించి పౌరుషను ప్రదర్శించడానికి సన్నద్ధులై గర్జిస్తూ ఆడ ఏనుగు కోసం పోరాడబోతున్న రెండు మదపటేనుగుల వలె కనిపించారు. ఆ మహాబలుడిద్దరూ తమ గదలను ప్రదక్షిణ ప్రదక్షిణంగాను అప్రదక్షిణంగాను మండలాకారంలో త్రిప్పుతూ, అంటే clock wise anti clock wise, సవ్యదిశ అపసవ్య దిశ తిప్పుతూ రెండు మదపు టేనుగుల వలె రంగ మండపంపై తిరుగుసాగారు. విదురుడు ధృతరాష్ట్రుడికి, కుంతి గాంధారికి ఆ కుమారుల చేష్టలన్నింటిని కూడా నివేదించసాగారు. సో విదురుడు ధృతరాష్ట్రునికి, ఎందుకంటే కనులు కనపడు. కుంతి గాంధారికి, ఎందుకంటే గాంధారి కంద గంత కట్టుకునేది. సో విదురుడు ధృతరాష్ట్రునికి, కుంతి వచ్చేసి గాంధారికి అక్కడ పాండవులు కౌరవులకు సంబంధించి జరుగుతున్నటువంటి వాటన్నింటిని కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. What next? One thirty four exam, I mean one thirty four అధ్యాయం రేపు సండే కదా, ఎల్లుండి మండే డిస్కస్ చేద్దాం.